బరి కాడకు రావద్దు, బరి కాడకు రావద్దని చెప్ప, బరి కాడకు రావద్దు, బరి కాడకు రావద్దని చెప్ప. నీకేరా నా బరి కాడకు రాబా, వెళ్ళు వెళ్ళు అత్తమ్మా.
ఆగు సరే, ఆగు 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 ఆగు, నువ్వు మర్యాదకు రా.
బరి కొడు బరి కొడు కాడకు రావద్దు, బరి కొడు బరి కొట్టు కాడకు రావద్దు, బరి కొట్టు కాడకు రావద్దు.
ఇగో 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 తైలు
లాంబిడి కూడా బరి కొట్టు కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు.
ఇగో ఇగో తైలు
బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు, బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు. అరే లక్ష్మీయోడు బొచ్చుకోడు నాకు తెలుసు అంటారా.
గుండు గీరతారు ఇప్పుడు, గుండు గీరతారు ఇప్పుడు.
అరే లక్ష్మీయోడు బొచ్చుకోడు నాకు తెలుసు అంటారా. నేను అయ్యా ఓ దొంగ లంబిడి కొడుకు నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చు. నేను అయ్యా ఓ దొంగ లంబిడి కొడుకు నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చు.
ఇవా
నాకు తెలీదురా స్వామి ఆటేంద్ర నన్ను తెచ్చుకొచ్చిమంటావు, నాకు తెలీదురా స్వామి ఆటేంద్ర నన్ను తెచ్చుకొచ్చిమంటావు.
ఇవా నేను మర్యాద చదువుతున్నా, నేను మర్యాద చదువుతున్నా.
మరే బాబాయ్ గబ్బరే కొత్త దాకా, మరే బాబాయ్ గబ్బరే కొత్త దాకా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నా రైతు సోదరులందరికీ నేను ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం మిర్చి గురించి మాట్లాడుతున్నాం అన్నమాట. సో ఎక్కువగా మిర్చిలో బాగా ఆదాయం వస్తున్న విత్తనం వచ్చేసి నాయక్ విత్తనం అని చెప్పేసి చాలామంది చెప్తాం జరిగింది. అట్లాగే ఆ నాయక్ అనే మిర్చి విత్తనాన్ని వేసి చాలామంది అధిక లాభాలు పొందారు. సో నేను చాలామంది రైతుల్ని అడగడం జరిగింది, నాయక్ అనే విత్తనం ద్వారా వారు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు పొందారని చెప్పేసి. ఎవరైతే మిర్చి వేస్తున్న రైతులు ఉన్నారో వారందరికీ నేను ఒక మాట చెప్తున్నాను అనమాట, నాయక్ అనే విత్తనం వేసుకోండి, ఎందుకంటే పంట బాగా దిగుబడి వచ్చింది, వారికి అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు పొందారని చెప్పేసి నేను కూడా చాలామంది అడగడం జరిగింది. సో ఈ విత్తనం మనకు కావాలంటే శ్రీ లక్ష్మీనారాయణ రైస్ మిల్ ఎదురుగా పాత బస్ స్టాండ్ సెంటర్లో రైతే నేస్తం అనే షాప్ ఉంటుందన్నమాట. సో వీరికాడ పత్తి, జొన్న, మిరప, మొక్కజొన్న, వరి, కందులు, నువ్వులు, జొన్నలు అన్ని రకాల విత్తనాలు అయితే వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో వాళ్ళకి అడ్రస్ వచ్చేసి శ్రీ లక్ష్మీనారాయణ రైస్ మిల్ ఎదురుగా పాత బస్ స్టాండ్ సెంటర్లో మనకైతే ఇది నందిగామలో ఉందన్నమాట. ప్రొపరేటర్ వచ్చేసి నల్లజల పూర్ణ గారు. వారి ఫోన్ నెంబర్ కూడా నేను ఎక్కడైతే డిస్ప్లే వేయడం జరుగుతుంది. మీరు ఫోన్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని అక్కడికి వెళ్ళి విత్తనాలు తీసుకొని మీరు కూడా మంచి లాభాలు పొందుతారని ఆశిస్తూ పూర్ణ గారికి ఫోన్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకొని సార్ అని అనుకుంటూ జై హింద్. తెల్లగట్ల లక్ష్మి కత్తి షాపులో బొచ్చు మొత్తం వచ్చావు అనుకున్నావా?
ఎవడు నీ అమ్మ గుంటు కొత్త నేను నూక్కొచ్చాను. ఎవడు ఎవడు కత్తిరి షాపులోకి వెళ్తే?
అవునయ్యా, నిన్న రాత్రి కూడా నేను కూడా ఇంటికి ఇచ్చాను ఆయనకి.
ఆహా నువ్వు కూడా ఇచ్చా ఇంటికిలా? ఇంటికి నువ్వు ఇస్తే నేనేమన్నా దొంగను అనుకున్నావంటరా?
చెప్పేది నేను, లక్ష్మి వెళ్ళి పంచాయతీలో కూర్చొని ఆడుతున్నాడు.
అరే యాదవా, ఏ ఏ బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు, బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు. నాకేం తెలుసు లక్ష్మి ఎవడు ఆడెవడు నాకేం తెలుసురా?
ఏయ్ నాలుగు గో కాదు, నాలుగు గోతాలు బొచ్చు మొత్తం తీసుకుని ఆయన.
నేనేం చేసుకుంటాను రా బొచ్చు బొచ్చు నేనేం చేసుకుంటాను రా?
నువ్వు తెల్ల నువ్వు తెల్లగట్ల ఎందుకు వెళ్ళే ఎందుకు వెళ్ళే లక్ష్మీ రామన్నాపా పంచాయతీలో ఉన్నాడుపా.
నాకేం పని రా, నేను ఎందుకు వెళ్ళాను? ఏ లక్ష్మి ఆయన రమ్మర్రా, నేను ఎందుకు వస్తాను రా దగ్గరికి?
యో చెప్పేది నేను, ఆయన ముసలోళ్ళకి అందరికి ఫేమస్ అక్కడ.
ఏంద్రా ఏంద్రా ఏ ఫేమస్ అయితే అయితే ఆ లక్ష్మి ఎవడు నాకు తెలుసా?
ఏంది నువ్వు బొచ్చేం తీసుకెళ్ళవా?
ఏ ఆ లక్ష్మి ఎవడు ఏ నాకేం తెలుసురా, ఏం చేసుకుంటాను రా బొచ్చ?
ఏం చేసుకున్నా? ఆయన సౌరాలకి ఎత్తున్నా అంట.
సోరాలకి ఇస్తే నేనేం చేసుకుంటాను? నేనేమన్నా అమ్ముతానా లేకపోతే ఎవరికన్నా ఇస్తానా?
ఇవన్నీ ఇవన్నీ కాదు, వెళ్దాంపా. పంచ లక్ష్మి వచ్చి ఆడ పంచాయతీలు కూర్చొని ఆడుతున్నాడు నువ్వు.
ఏడకే ఏడకరా? అరే పో, ఏ లక్ష్మి వస్తే ఏ వచ్చాయంట పోరా.
ఏ చెప్పేది వింటావా?
ఏ ఏంద్రా రే ఏంది
చెప్పేది నేను ఐదు గంటలప్పుడు ఆ షాప్కి వెళ్ళి వెళ్ళలేదు నువ్వు?
నాకేం పని రా ఆడు షాప్కి వెళ్ళి నాకేం పని?
నువ్వు వెళ్ళలేదా? ఆ మాట ఆయన చెప్పొచ్చి, నువ్వు ఆ మాట ఆయన చెప్పొచ్చి,
నేను వెళ్ళా. ఏ నేను వెళ్ళా. ఏ ఆడికి నీకు చెప్పాలి అవసరం ఉంటరా?
ఇగో నేను చెప్పేది అంటావా?
అవసరమా నీకు చెప్పాలంటాను? అరే లక్ష్మీయోడో బొచ్చు కూడా నాకు తెలుసు అంటరా.
గుండు గీరుతారు ఇప్పుడు, గుండు గీరుతారు ఇప్పుడు.
అరే లక్ష్మీయోడో బొచ్చు కూడా నాకు తెలుసు అంటరా. ఆడు బొచ్చు ఏమైందో, ఆడు బొచ్చు అమ్ము దెంగి నీ మీద చెప్తున్నాడేమో, నాకేం తెలుసురా.
ఎంటికలు ఎంటికలు ఎంత కాస్ట్, ఎంత ఎంత రేటు?
కరెక్ట్ అంటే నీ ఇంటికి వెళ్ళి ఇచ్చావు కదా, నీ నీకు నీకు ఏదో అబద్ధం చెప్పుంటారా? నాకు కడుకొస్తా.
నాకు ఆపదం కాదు.
ఏంద్రా ఏంద్రా?
ఇగో ముసలి ముసలో బొచ్చు ఒక గోతంలో, కుర్రోలు బొచ్చు ఒక గోతంలో వేస్తాను నేను.
అయితే అయితే నన్నేం నేనా నేనా నేను బొచ్చు తీసుకొచ్చానా?
నాలుగు గోతాలు తీసుకొచ్చావు నువ్వు ఈ నెల అయ్యి. ఏ
రే నేనేం చేసుకుంటాను బొచ్చ?
నువ్వు అమ్ముకొని ఉంటావు,
నేను అయ్యా ఓ దొంగ లంపిడి కొడక నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చ. నేను అయ్యా ఓ దొంగ లంపిడి కొడక నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చ.
ఈ వ్యాపారం కూడా పెడతావు నువ్వు?
రే నాకే పర్రా, నేను వ్యాపారం బొచ్చ వ్యాపారం చేస్తానంటారు నేను.
ఏంది నువ్వు తీసుకురాలేదా?
ఏ యాదవా నాకే ఏ ఏంద్ర చేస్తున్నావు?
సవరాలు అమ్ముతుంది నువ్వే వెళ్ళే?
నేను అమ్ముతున్నానా?
కాదు, ఆ బోర్లు గీరలు అమ్ముతుంది నువ్వు వెళ్ళమ్ముడు తిరిగే, నువ్వు తీసుకెళ్ళదా?
నీ ఏ నాకే పని రా యాదవా, నేను చేసేది ఏంద్రా? ఏ నేను తీసుకెళ్ళా ఏడకే, నేను రాను.
వెళ్దాంపా లక్ష్మీ కాడ పంచాయతీకి వెళ్దాంపా అంటే నేను మర్యాద చదువుతాను, చెప్పేది నేను.
ఏ ఏ నేను రాను పో, నేను రాను. ఏ నీ మర్యాద లేదు పోరా, నీకు మర్యాద ఉండదు పో, నేను తీసుకెళ్ళా.
నువ్వు నువ్వు తీసుకెళ్ళదుగా, మరి నీకెందుకు భయం?
నాకేం భయమా?
నువ్వు వాడికొచ్చి చెప్పు.
ఆడి చెప్పాలి, నీకు రావాల్సినంత బాధ్యత నాకు లేదురా.
ఇదిగా రుజువు అయింది అనుకో నువ్వు తీసినట్టు, అర్థమైందా?
ఏం చేస్తావా? ఏం చేస్తా?
కరెంటు స్తంభాన్ని కట్టేసి నీకు ఉంది మామూలు కాదు, ఆ తాడు పెట్టి కోడిగుడ్డు పెట్టి కొడతారు చదువుతారు నిన్ను.
ఏం చేస్తా? ఏ ఏ కర్ర స్తంభంరా, ఏ కర్ర స్తంభంరా రే? కోడిగుడ్లు పెట్టి కొడితే గుద్దలో కర్ర పెట్టి పుడతానా వాళ్ళరేమనుకున్నారు?
ఇగో
గుడ్లు పెట్టి కొడితే గుద్దలో కర్ర పెట్టి పుడతానా వాళ్ళరేమనుకున్నారు?
ఇగో ఇగో నువ్వు బూతులు కానీ తిట్టావంటే
ఏంద్రా ఎగతాలుగా ఉంది ఎగతాలు? ఆడోడు బొత్తు నాకేం పని, నీ బొత్తు నాకేం పని రా యాదవన్నారు యాదవ.
నాకు ఇవన్నీ కాదు, వెళ్దాం. నువ్వు రా ముందర వెళ్దాం రా.
నేను రానురా, నేను రాను రాను.
నువ్వు రావా? నువ్వు రాకుండా బరిగొడ్లు కట్టరా చదువుతా.
ఏ బరిగొడ్డు కడగాలి బాగా, బరిగొడ్లతో నీకేం పని రా?
ఏంది నాలుగు గోత, ఏ నాలుగు గోతలు బొచ్చు ఏం చేసావు నువ్వు?
ఏ బరిగొడ్లతో నీకేం పని రా? నేను తీసుకోవాలా, నేను తీసుకోవాలా?
ఏం చేసావు? ఏయ్ ఇళ్ళప్పుడు తిరిగి అమ్ముతుంది నువ్వేం సవరాలా?
ఏయ్ నా నాకేం పని రా, నాకేం పని?
బోర్లు గీరలు అమ్ముతుంది నువ్వేనా?
ఏ నేను అమ్ముతానేంద్రా, నేను అమ్ముతానేంద్రా?
ఏంది నువ్వు
అరే నువ్వు అమ్ముకున్నావు పోపు చెక్క అమ్మేవాడు ఉన్నట్టుండవురా.
ఇప్పుడు నీకుంద చదువుతున్నా మాడిపోయిన మొహం కూడా.
ఏంద్ర ఉందా? మాడి మీద కొడతా కొట్టు లంబిడి కొడక పోటుకే చేస్తావు, మాడి మీద కొడతా కొట్టు లంబిడి కొడక పోటుకే చేస్తావు లంబిడి కొడక. కొట్టేస్తున్నారా? నా కొట్టేస్తున్నా.
గొడ్డెళ్తే ఇగో గొడ్డెళ్తే కాదు, పంచాయతీలో తీసుకురామన్నారు నిన్ను.
ఏ నేను రాను రా, పంచాయతీ లేదు గించాయతీ లేదు పో.
పది నిమిషాలు టైం ఇచ్చారు మున్సూబు.
ఏ మూడు చూపు లేదు నాకు, గింటి చూపు లేదు పోరా రే.
ఏ ఇప్పుడు నా కోపం ఎక్కి మా చదువుతున్నా.
ఏ ఏంద్రా రే? ఏ కోపం ఎక్కితే ఏం చేస్తావురా? చేసుకో.
ఏంది ఆ రోడ్ల రోడ్ ఇప్పుడు లక్ష్మి ఆడుతున్నాడు.
ఎవడు ఆడోడు బొచ్చు అంట, నీడు బొచ్చు అంట, నేను నాకేమర్రా బొత్త ఏడవని ఎవరు దెంగలేడు?
నాలుగు గోతలు బొచ్చు తీసుకొచ్చి నువ్వు ఇవ్వాలి ఇప్పుడు.
అరే నాకేం పని అంటే నేనేం దెంగాను బొచ్చు?
ఏంది అవి ఆగాగు, అవి ఏం చేస్తారు తెలుసా?
ఏం చేస్తారా ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఇంటికి లేని అందరికి సవరాలు లేకపోతే విగ్గులు పెట్టిస్తున్నారు. అవి ఫారెన్లో ఎంత రేటు తెలుసు అదే?
పెట్టుకొని నాకే పార్లర్ రేట్ అయితే నన్నేం చేయమంట?
ఇప్పుడు లక్ష్మికి ఎంత డిమాండ్ ఉంది అక్కడ పంచాయతీలో?
ఏ లక్ష్మి ఎవడు నువ్వు ఎవడు నాకేం పని రా?
నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు ఆయన బొచ్చు తీసుకొచ్చి ఇస్తావు ఇవా
రే నాకేం ఒరే నాకు తెలీదురా స్వామి ఆటేంద్రా నన్ను తెచ్చుకొచ్చి ఇమ్మంటావో?
ఇవా
నాకు తెలీదురా స్వామి ఆటేంద్రా నన్ను తెచ్చుకొచ్చి ఇమ్మంటావో?
నీకు తెలీదుగా.
నాకు తెలీదురా.
నువ్వు రా వెళ్దాం, నువ్వు వెళ్దాం రా కాడ లక్ష్మి లక్ష్మి కాడికి వెళ్దాం అని చెప్పాను మర్యాదగా.
ఏడకే ఏడకే లక్ష్మి ఆయన రమ్మను, నేను నేను అడిగి రాను, ఆయనే రమ్మను.
నువ్వే ఎందుకు దొంగతనం చేస్తున్నా? ఇంటికి ఎందుకు అసలు ఇంటికి దొంగతనం చేస్తున్నారు?
నేను చూసి నువ్వు చూసావా? ఏ నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంతమంది వస్తే గోతం బొచ్చయింది ఆయనకి?
ఎంతమందితో వంద మందితో బొచ్చయిందో లేక లేదు నాకేం పని రా.
నువ్వు అసలు నీ గుండె గీరుతాను ఇప్పుడు.
ఆడు బొచ్చుని. ఏ పోరా,
ఇగో ఇది చూడు, నువ్వు వెళ్తాం కదా ఆ మాట. ఇది చూడు,
వెళ్తాం కాదు పోరా, వెళ్తాం కాదంటే ఏంద్రా మర్యాద చేస్తాం తెల్లవేంది?
ఇప్పుడు చెప్పేది నువ్వు తగిలిని అనుకో చెబుతాను, నాకు నాకు తగిలిని అనుకో పంచాయతీలో మాత్రం పెద్ద కేసు అవుతుంది ఇప్పుడు.
ఏంద్రా ఏంద్రా తగిలితే ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడో పెట్టుకోపో.
ఏ మున్సిపల్ వచ్చాడు అక్కడికి.
అరే మూడు చూపు వస్తావు, ఇంకోటి వస్తావు, లస్సు వస్తావు, ఎదవి వస్తావు, పుల్ల వస్తావు, నాకేం పని రా?
అసలు
లేకపోతే అంకటి వస్తావు, నాకేం పని రా?
అసలు ఆ షాప్కి నీకేం పని?
ఏ నేను వెళ్తావు, నువ్వు చూసావా? నువ్వు చూసావా?
పంచాయతీలో నలుగురు చదువుతున్నారు పెద్దలు, నువ్వు వెళ్ళావని.
ఎవడో చెప్పుకున్నావు రమ్మని రా పుల్లాయ్.
యో ఎంటికలు ఎంటికలు ఎంత కాస్ట్?
ఎవడో చెప్పుకున్నావు రమ్మను. ఒరే నాకేం పని రా?
నువ్వు ఎందుకు తీసుకెళ్ళా నువ్వు?
ఏ నేనేం తీసుకోలేను రా, నాకేం పని?
ఇగో నేను చదువుతా మర్యాద, నువ్వు వచ్చి ఇస్తావా ఇవా?
ఒరే నాకు తెలీదు రాటంట.
నువ్వు తెలియదు, వెళ్దాం పా, వెళ్దాం వెళ్దాం రా, నువ్వు వెళ్దాం రా అని చెప్పా.
ఏడికిరా ఏడికి? ఏ కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు.
ఇగో ఇగో తైలు, ఇగో ఇగో తైలు,
నీ బొచ్చు నా ఆడి బొచ్చు నాకేం పని రా?
ఆగు ఆగు, తలకు తగిలితే
ఎవడు బొచ్చురా? తగిలితే సావు సావు.
కాదు. ఇప్పుడు ఆయన వచ్చి పంచాయతీలో చెప్పాడు మరి
ఆడోడు చెప్పాడు పొల్లాయి గోడు, నాకేం పని రా? లేకపోతే ఆడు నువ్వు చూసావా?
నువ్వు నేను చూస్తాం కాదు, ఓ పెద్ద మనిషిని నన్ను పంపించారు.
నువ్వు చూసావా? మరి నేను దెంకొచ్చానా? ఏ నేను దొంగనా? నేను దొంగనా? ఏ అరే నీ జుట్టుతో నాకే పనే, నీ ఎంట్రుకలతో నాకే పనే.
నువ్వు అసలు జుట్టు ఏం పని నీకు? ఇగో కాకులమ్మేవాడా, నీకు మర్యాద చదువుతున్నా.
ఏ రే రే యాదవా యాదవ నా యాదవా యాదవ నా యాదవ పోరా యాదవా. నేనేమన్నా బొచ్చు దెంగే ఉన్నా లేకపోతే నీ నీ ఏమన్నా దెంగే ఉన్నా?
ఇగో ఇగో ఏంది,
కొడతా మర్యాద కూడా వెళ్ళు లంబిడి కొడకేమనుకున్నావు?
ఇగో నువ్వు కొడతాం కాదు, పంచాయతీలో నన్ను పంపించారయ్యా.
ఏంద్రా పంపించారా?
మర్యాద నువ్వు తీసావా లేదా తెల తెలీదా?
నాకు తెలీదురా, తెలీదు తెలీదు తెలీదు.
ఇదే ఇదే మాటలు చెప్పొచ్చి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆడికి నీకు చెప్పాలి అంత అవసరం రా నాకు? నా గొడ్డలి పెట్టుకుని ఆడికి అవసరం నీకోసం రావాలా?
ఇప్పుడు లక్ష్మికి ఏం చెబుతా సమాధానం?
ఏం చెప్పాలి ఆడికి? ఆడు బొచ్చా నేను దెంకొచ్చానా?
కాదు నా నాలుగు కాదు, ఇగో ఒక రెండు వేల మంది గుండ్లు లేకపోతే క్రాప్ చేస్తే అంత బొచ్చు అయింది అది.
నాకేమైనా అవసరమా? నీ బొచ్చు ఆడు బొచ్చు దెంకొచ్చాను నాకు అవసరమా? అరే నాకు తెలియదు అంటే ఏంద్రా రెండు వేలు మూడు వేలు గుండె అంటావు, నాకే పని రా?
ఇగో ఇవన్నీ కాదు, నువ్వు పద ఫస్ట్ ఫస్ట్ పంచాయతీలో మున్సిపల్ కాడకు రావాలి నువ్వు ఇప్పుడు.
ఏంద్రా నేను రాను. ఏ మాను చూపులేదు నాకు ఈయన చూపులేదు అంగరా.
నువ్వు ఏడ సరే ఆగు, నేను నేను వెళ్తాను, నేను బరిగొ నేను బరిగొడ్లకి ఇగో
ఏ ఏ ఏడకి బరి కొట్టు కడకరా. ఏయ్ మర్యాద కూడా నాకు తెలియదురా అని చెప్పా.
నువ్వు నాలుగు గోసాలు బొచ్చు తెచ్చి మర్యాదగా ఎక్కడైనా సరే తీసుకెళ్ళింది నువ్వేగా.
నేనా ఎందుకు తేవాలి? ఎందుకు తేవాలరా? ఏ ఎందుకు తేవాలి? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది నువ్వు తీసుకెళ్ళని చదువుతారు ఊర్లో వాళ్ళు.
నేను బొచ్చు ఎత్తుకెళ్తాను, నువ్వు చూసావా? ఎవడని తీసిరా? అది తీసిరా, అది తీసిరా.
నువ్వు నువ్వు రా మరి.
నేను రాను, నేను రాను.
బాబాయ్ నేను మర్యాద చదువుతున్నా, నేను మర్యాద చదువుతున్నా.
మర్యాద బాబాలేదు గెప్పలేదు కొత్త దాకా. మర్యాద బాబాలేదు గెప్పలేదు కొత్త దాకా. ఎవరు రాసుకెళ్ళముండా ఏంద్రా?
ఆగు ఆగు ఆగు, ఎట్టాగ పంచాయతీలో తిడతావా?
ఏ ఆగు, ఆడు లెక్క నువ్వు లెక్క.
ఎట్టాగ
ఏంది యాభై వేలు వంద వేసుకోమని ఆడు ఎవడురా నువ్వు ఎవడు రాస్తానుకా?
వేస్తారు, యాభై వేలు వేస్తారు జరిమానా.
ఆడు ఆడు నువ్వు ఎవడు రాస్తానికి? రేయ్ రేయ్ ఏడకి బరి కాడికి ఎంతురా?
ఇగో ఇదిగో నాకు తగి ఆగు ఆగు
బరి కాడికి ఏం పని నీకు?
ఆగు, నేను నేను వెళ్తా ఆగు, నేను ఆగు, నేను చెప్పేది నేను రావటం కాదు, ఆగు చెబుతా.
బరి కాడికి రే రావద్దు, ఏ రావద్దు రేయ్ నా బరి
ఇగో యో.
బరి కాడికి బరి కాడికి రావద్దు, బరి కాడికి రావద్దు అని.
బరి కాడకు రావద్దు, బరి కాడకు రావద్దని చేస్తుంది నీకేరా? నా బరి కాడ రాబా, వెళ్ళు వెళ్ళు యాదవ్వ.
ఆగు సరే, ఆగు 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 ఆగు, నువ్వు మర్యాదకు రా.
బరి కొడు బరి కొడు కాడ రావద్దు, బరి కొడు బరి కొట్టు కాడకు రావద్దు, బరి కొట్టు కాడకు రావద్దు, రాంబిడి కూడా బరి కొట్టు.
ఇగో ఇగో ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఎందుకు వస్తున్నా బరి కొట్టు కాడికి ఎందుకు వస్తారా?
నువ్వు పంచాయతీలో రావా?
రాను రాను.
రాకుండా వెళ్తావు నువ్వా?
పో, ఏం చేస్తా చేసుకో.
కాదు, ఇప్పుడు నీ వ్యవహారం రెండు లక్షల రూపాయలు అయిపోతే అప్పుడు అడుగు.
ఏ ఏంద్రా చిటికి చిటికేస్తున్నావు ఏంద్రా?
నిన్ను రెండు లక్షల రూపాయలు అయిపోతే అప్పుడు చదువుతా నీకు.
రా, రెండు కాదు, నీ దిక్కు అక్కడ చెప్పుకో.
సర్రా, నువ్వు పంచాయతీ కాడ రాయలపా, నువ్వు రాయలో రా.
రా, ఏం చేస్తావురా? రా రా, నేను రాను నేను రాను.
ఏంది నువ్వు రాకుండా వెళ్ళి సరే, నేను చదువుతున్నా కదా, రేపొద్దు నీ బరిగొడ్లు కూడా తిరగవు ఊర్లో.
ఏం చేస్తావు ఏం చేస్తావురా? ఏ బరిగొడ్లు తిరగాను మాక, బరిగొడ్లు మాక చంపేస్తా లంపిడి కొడుకు బరిగొడ్లు కాడు.
అది తగలనా తగలని నేను ఎట్ట నేను ఎట్ట ఇగో నేను ఎస్ఐ కాడికి తీసుకెళ్ళి నీ మీద కేసు పెట్టకపోతే
పోరా. ఏ ఏం చేస్తాడు? ఎస్ ఏం చేస్తాడు రా? ఏం చేస్తాడు? ఎస్ ఏం చేస్తాడు రా? డిఎస్పీ చేస్తాడంట, ఆడొస్తాడంట.
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నేను మర్యాద చదువుతాను, నువ్వు తీసుకెళ్ళదుగా.
ఏ ఏంది ఏ మర్యాదగా? ఏ నేను తీసుకోవాలా తీసుకోవాలా?
ఆ మాట ఆడికొచ్చి చదువుతావు మాట అది చెప్పు పంచాయతీలో ఉన్న వాళ్ళకి.
ఎవరికి? ఆడికి చెప్పాలి, నీకు చెప్పాలి, అంత అవసరం నాకు లేదు లేదు.
ఖచ్చితంగా నేనైతే చదువుతాను ఇప్పుడు వెళ్ళి.
చెప్పుకో చెప్పుకో.
నువ్వే తీసుకొచ్చి పంచాయతీలో ఆయన ఏం పెడతాడు ఈయన ఏం పెడతాడు, వాళ్ళు వాళ్ళు గుండు
అన్న నేను చెప్పుకో. ఏ ఆడేం పెడతాడు, నువ్వేం పెడతావు, ఇంకోటేం చేస్తాడు, ఇంకోటేం పెడతాడు, పో చెప్పుకోరా.
వాళ్ళు కూడా గుండు గిరిచి వాళ్ళు బొచ్చు కూడా తీసుకెళ్తున్నావు అని చెబుతా నేను.
ఆడి గుండు కాదు, నీ గుండు కూడా గిరుస్తానని చెప్పు.
నేను గుండు గిరిచిందే ఉంది దాంట్లో నువ్వు అమ్మింది.
అమ్మా తెలీదురా, మేము తీసుకోవాలా పోరా. యాదవా
నీవు మాత్రం ఇక నీ బరిగొడ్లు కూడా అమ్మేపిస్తా ఈసారి ఖచ్చితంగా,
నా బరిగుడ్లా? ఏయ్ బరిగుడ్లు అమ్మేస్తాడు లంబడి కూడా పేగులు తెస్తాను. బరిగుడ్లా?
ఈసారి ఖచ్చితంగా.
ఏయ్ బరిగుడ్లు అమ్మేస్తాడు లంబడి కూడా పేగులు తెస్తాను.
ఇప్పుడు నువ్వు నేను నన్ను చంపుతావుగా?
వద్దు బా చంపేస్తా లంబడి కొడుకు నిన్ను. మర్యాద మర్యాద ఉండదు.
ఆగు ఆగు ఆగు, నువ్వు రాళ్ళు పెట్టి ఎందుకు కొడుతున్నావు నన్ను?
ఇదిగో ఉండు.
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు వస్తాను? ఎందుకు ఆడుతున్నా?
తగిలితే పంచాయతీలో పెట్టమంటావా?
ఎందుకు ఆడుతున్నా? పెట్టుకో పెట్టుకో.
అయ్యా నీ గురించి చెప్పాడు పంచాయతీలో
ఎవడు ఎవడు నా గురించి చెప్పింది? ఏమని ఏమని లక్ష్మి?
లక్ష్మయ్య.
నేను దక్కేలేనా?
ఆయన ఆగు చెప్పేది, ఆరు నెలల నుంచి బొచ్చు మొత్తం సమకూర్చిన బొచ్చు నాలుగు గోతలు బొచ్చు తీసుకెళ్ళి అని చెప్పాడు, నీ మీద చెప్పాడు.
నేను దక్కానని చెప్పాడా? ఏ ఇవన్నీ కదా లక్ష్మి నా మీద చెప్పాడా? వెళ్దాంపా వెళ్దాంపా వెళ్దాంపా, నువ్వు నేను వెనకాల వస్తాపా, గొడ్డు కట్టేసిన వస్తాపా.
పంచాయతీలో పదపా వెళ్దాంపా రా. అంతే నీ గొడ్డు నేను మేపిస్తారా?
ఏంది నువ్వు మేపేది నా గొడ్డు? ఏంద్ర నా గొట్టావు నువ్వు మేపేది?
నీ గొడ్డు నేను కాపలా పెడతా.
ఏంద్ర నువ్వు మాట్లాడేది మేపేది? ఇడేంది ఇడేంది మేస్తా అంటున్నా గోసి గుడ్డ ఒకటి, ఇడేంది మేస్తా అంటున్నా గోసి గుడ్డ ఒకటి.
సర్రా చెప్పేది అనవసరం, చెప్పేది అనవసరం. పెద్దలందరూ వచ్చున్నారు పది మంది.
ఏ పెద్దలే సింగలేరు పోరా.
యో నీకు ఉందో చదువుతున్నా,
యాదవ్ యాదవ్ ఈడేందట, ఆడు ఒక పెద్ద అంట, ఈడు ఒక లాటర్ అంట, ఈడు ఒక టికెట్ అంట, ఈడు ఒక బొక్కట అంట, ఈడే ఈడంట, ఈడు ఎందుకు చేస్తంటే మేము వినాలంట, ఈ యాదవ చేస్తే ఈ నేను వినాలంట.
రోడ్ల మీద పేర్లు అమ్ముకునేవాడా, పేర్లు తీసుకొని ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
అరే బుడబొక్కలు పోరా రే యాదవ పోరా.
కాదు, రోడ్ల మీద సర్కస్ చేసేవాళ్ళు తీగ మీద నడతారు చూసి అట్టున్నావు నువ్వు.
నేనా నేను సర్కసా? నువ్వురా కోతులాడిచ్చేవాడు లేకుండా ఆ కొండ ముచ్చు లేకుండా, గుండె కొండ ముచ్చు లేకుండా.
నేనా ఊ ఊర్లోకి వెళ్దామా? అడుగుదాంపా పంచాయతీలోకి వెళ్ళి.
ఎందుకు ఊర్లోకే ఊర్లోకి ఎంత ఊర్లోకైతే నీ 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 బుడబుక్కలు వేసినంత ఆకుపడిద్ది యాదవా.
నేను ఎట్లా నువ్వు ఎట్లా అడుగుదాం. ఇప్పుడు ఇవన్నీ అడుగుదాం.
ఊర్లోకైతే నీ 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 బుడబుక్కలు వేసినంత ఆకుపడిద్ది యాదవా.
ఇప్పుడు ఇవన్నీ నాకు వద్దయ్యా. లక్ష్మి వచ్చి కేసు పెడతా అంట నీ మీద.
ఏ ఎవరు లక్ష్యం లేదు నా బొచ్చు లేదు పోరా.
ఆ పోలీసులు ఉందా నీకు ఇక కోడిగుడ్లు టమాటకాయలు రెడీ చేసి పెట్టుకుంటారు, సాయంత్రం కోడిగుడ్లతో కొడతారు నిన్ను.
ఎవడు కోడిగుడ్లు కాదు టమాటకాయలు కాదు సినిగిద్ది ఒకడికి ఏమనుకున్నారు యాదవన్నారు యాదవన్నారు సినిగిద్ది.
నువ్వు నువ్వు నేను చెప్పేది నేను మర్యాద ఇప్పుడు రా.
ఏంద్ర నువ్వు చెప్తే నేనేంది రాను రాను నా జీవితం బాగా ఏమమ్ముతావా పప్పు చెక్కల నిన్ను నమ్మెచ్చే దూర చెక్క నాయాల చెక్క మొహం నాయాల అరే టంగు పెట్టే మొహం నాయాల రావద్దు అంటున్నాను నా దగ్గరికి.
నీ జీవితం ఇక చూడు, ఇక పప్పు చెక్క పప్పు చెక్క అమ్మిస్తా నీ చేతక పప్పు చెక్కలో ఊరెంబట. నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నాకు అర్థం కాలేదు. నువ్వు
నా పని నీకు ఎవడో బొచ్చు పోతే నన్ను అడతానికి నువ్వు ఎత్తుకొచ్చారా?
నువ్వు
నువ్వు దెంగి నా మీద దొంగతనానికి ఎత్తానికి వచ్చావంటరా. ఈ కేసా అమాయకులు మేము కదా గొడ్డుగా ఏ గొడ్డుగా ఏ గొడ్డుగా మేము కదా వీళ్ళ మీద పెడదాంలే అమాయకులు అని వచ్చారా ఎదవా.
నాలుగు గోతాలు. సరే నే నేను వెళ్ళి నువ్వే తీసేవన్నావు అని చెప్పి ఆగు. నేనేం చదువుతా ఉన్నా ఆగు.
ఏంది నువ్వు చెప్పేదా? ఏం చేస్తా?
నేనే నేనేం చదువుతా ఉన్నా ఆగు.
ఏంది నువ్వు చెప్పేదా? ఏం చేస్తా?
నేనే నాలుగు గోతలు నూకెళ్ళాను, ఏం పిక్కుంటారు పంచాయతీ వాళ్ళని చెప్తున్నారు అన్నావని నేను చెబుతా.
ఆడు నువ్వు పీక్కున్నప్పుడు చూద్దాం పోరా.
ఈ మాట చెప్పనా?
ఆ పో, ఆ పీక్కున్నప్పుడు చూద్దాం పో. ఆ ఏం పీక్కుంటారు పీక్కో.
ఇక నీకు పంచాయతీలు ఏం ఉండకుండా చెప్పేస్తాను నేను ఖచ్చితంగా.
పంచాయతీలే కాదు పంచాయతీలో ఆడు ఉండరు నువ్వు ఉండరు నువ్వు ఉండరు.
సరే సర్పంచ్ గారికి వెళ్తా ఆగు.
ఏం చేస్తావు సర్పంచ్?
నేను సర్పంచ్ గారికి వెళ్తా ఆగు.
ఏలే సర్పంచ్ గారికి వెళ్తావు, సర్పంచ్ గారికి ఏం చేస్తావురా?
నీకు ఆగు, అయిపోయింది.
సర్పంచ్ ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? యాదవ.
ఆగు, నేను చెబుతా, నాకు తగలని.